Triple R సినిమాతో Ram Charan గారు క్రేజ్ కానీ అలాగే ఆయన ఫేమ్ కానీ దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా భారీగా పెరిగిపోయిందని చెప్పాలి. సో ఆ మూవీ రిలీజ్ అయిన తర్వాత చెప్పాలంటే బాలీవుడ్లో ఆయన శ్రీరాముడిలాగా చూశారనమాట. సో ఆ క్యారెక్టర్ అంతలా సెట్ అయిందనమాట ఆయనకి. అయితే దాని బిఫోర్ వచ్చిన మూవీ అయితే రంగస్థలం సినిమా. రంగస్థలం సినిమాలో ఆయన వేసిన క్యారెక్టర్ చిట్టిబాబు క్యారెక్టర్ అయితే సో డిఫరెంట్గా ఉంటుంది. ఆయన ఇంతవరకు పోర్ట్రేట్ చేసిన క్యారెక్టర్స్ కన్నా ఈ రంగస్థలం క్యారెక్టర్ ఇంకా బాగుంటుంది అనమాట. సో ఈ క్యారెక్టర్ ఖచ్చితంగా ఏంటంటే పక్కా నేషనల్ అవార్డు వస్తుందని చెప్పి ఫిక్స్ అయ్యారు. బట్ నేషనల్ అవార్డు అయితే ఇవ్వలేదు క్యారెక్టర్కి. బట్ ఆ క్యారెక్టర్ మాత్రం Ram Charan గారి కెరియర్లో చాలా రోజులు గుర్తుండిపోయే క్యారెక్టర్ అనమాట. సో ఎందుకంటే ఆ క్యారెక్టర్లో కొంచెం డిఫెక్ట్ ఉంటుంది, ఏంటి చెవిటి క్యారెక్టర్ అనమాట అది. సో ఆయన ఆ క్యారెక్టర్ని చాలా అంటే చాలా ఈజీగా పోర్ట్రేట్ చేశాడు. సో ఆయన చేయడమే కాకుండా ఆ క్యారెక్టర్లో జీవించేశాడని చెప్పాలి. అంత బాగుంటుంది ఆయనకి ఆ క్యారెక్టర్స్, అంత బాగా సెట్ అయిందనమాట. అయితే ఇప్పుడు Game Changer సినిమాతో Ram Charan గారు జనవరి 10న గ్రాండ్గా రాబోతున్నారు అనమాట. అయితే ఇందులో కూడా ఒక క్యారెక్టర్కి నత్తి ఉండబోతుందని చెప్పి న్యూస్ అయితే బాగా సర్క్యులేట్ అవుతుంది. అది ఏ క్యారెక్టర్ అంటే మామూలుగా ఫ్లాష్ బ్యాక్లో వచ్చే ఫాదర్ క్యారెక్టర్కి. సో ఆ క్యారెక్టర్కి నత్తి ఉండబోతుంది అంటూ ఒక న్యూస్ అయితే బాగా సర్క్యులేట్ అవుతుంది. సో ఈ క్యారెక్టర్ కూడా చాలా డిఫరెంట్గాను చాలా అంటే చాలా రూటెడ్గా ఉండబోతుందని చెప్పి మూవీ టీం నుంచి ఆల్రెడీ న్యూస్ వచ్చిందనమాట. సో వాళ్ళు ఈ క్యారెక్టర్ని డిఫరెంట్గా డిజైన్ చేశారు, ఇది మూవీకి హైలైట్గా ఉండబోతుంది. సో ఇక్కడ వచ్చే ఈ half an hour 1 hour scenes మూవీకి హైలైట్గా ఉండబోతుందని చెప్పి సో ఫ్యాన్స్ కూడా చాలా అంటే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీ జనవరి 10న గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ఆల్రెడీ ప్రమోషనల్ ఈవెంట్స్ కూడా గ్రాండ్గా చేశారనమాట. సో ఒక ఈవెంట్ని అయితే యూఎస్ఏలోనూ ప్లాన్ చేశారు. డిసెంబర్ 21న ఈవెంట్ ఉంటుంది. సో ఈవెంట్కి మొత్తం మూవీ టీం అలాగే టెక్నీషియన్స్ అందరూ వెళ్ళబోతున్నారు అనమాట. సో అక్కడ చాలా గ్రాండ్గా ఈ మూవీ రిలీజ్ ఈవెంట్ని చేయబోతున్నారు. అలాగే ఏంటంటే అక్కడి నుంచి రోజుకొక ఈవెంట్ లేదంటే ప్రెస్ మీట్స్ కానీ ఈ ఇంటర్వ్యూస్ కానీ ప్లాన్ చేసినట్టు చెప్తున్నారనమాట. సో జనవరి 10న మూవీ గ్రాండ్గా రాబోతుంది కాబట్టి ఈ మూవీ పైన మీకున్న ఎక్స్పెక్టేషన్స్ కింద కామెంట్ చేయండి. అలాగే ఈ క్యారెక్టర్లో Ram Charan గారు ఎలా చేయబోతున్నారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి.